బంధువులు గొప్పగా చెబుతున్నారు. కానీ ఏమైతుంది తెలుసా? మా సరుకుల కొరకు భార్య నెల జీతం చూసుడాయే కాదన్నా? మా సరుకుల కొరకు భార్య నెల జీతం చూసుడాయే. మా షావుకారు సరుకులకు ససేమిరా అంటుండు. అసలు చెప్తా, మా దోస్తేమో బాకీ ఇచ్చి మెసేజులు చేస్తుండు. మా దోస్తేమో బాకీ ఇచ్చి మెసేజులు చేస్తుండు. నా బామార్ది పెళ్లి కొడుకు సగబెడతావంటుండు. అంటారా లేదా? జాబ్ ఉన్నది కదా. మా బామార్ది పెళ్లి కొడుకు సగబెడతావా అంటుండు. మా కూరగాయల మా కూరగాయల మా కూరగాయల బండోడు మూతి ముడుచుకుంటుండు. రూము ఓనరేమో రూము ఖాళీ చేయమంటుండు. ఆరు నెలలు అవుతుంది కదా. మా రూము ఓనరేమో రూము ఖాళీ చేయమంటుండు. చీర ఇవ్వలేదని ఆలి చిదురుకొని పోతుంటే మా పెద్ద బావ ఫోను చేసి చెల్లె కట్ట మేమాయే. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసింది రమకు పేస్కేలు ఇవ్వద్దని. ఎవ్వడు చెప్పిండు రమ ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసింది రమకు పేస్కేలు ఇవ్వద్దని. ఈ కష్టాలు పోవాలని రోడ్ల పైకి వచ్చినప్పుడు ధర్నాలు చేసినాము, రాస్తారోకో చేసినాము, నిరసనలు చేసినప్పుడు, ఉద్యమ బాట పట్టినప్పుడు ప్రజాప్రతినిధులంతా టెంట్ కింద వచ్చినప్పుడు అప్పుడున్న దొరగారు ఈ కాంట్రాక్ట్ వద్దన్నప్పుడు పదిహేండ్లు గడిచినప్పుడు దొరగారు చేయనప్పుడు ఆ దొరగాన్ని దించుడాయే, ప్రజాపాలన తెచ్చుడాయే. అపోజిషన్లున్నప్పుడు మారేవంతచ్చినప్పుడు ఈ సిఆర్టీలు ఈ సిఆర్టీలందరికీ ఛాయ తాగే లోపు మేము రెగ్యులరు చేస్తానని మాట ఇచ్చిపోయినాడు. ఇక నన్నా చేస్తానని ఛాయ చేసి ఉంచినాము. ఇక నన్నా చేస్తాడని ఛాయ చేసి ఉంచినాము. పది నెలలు గడిచిపాయ, పది నెలలు గడిచిపాయ ఛాయ గుర్తు రాదాయ. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడే ఎవ్వడు చెప్పిండు రమికు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసింది రమికు పేస్కేలు ఇవ్వద్దని. ఎవ్వడు చెప్పిండు రమకు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసింది రా. అంటే మీరేం కావాలి ఇప్పుడు? మీరు ఒక ముందుకు పోవాలి, అడుగు పోవాలి. ఈ ఈ ఈ జిల్లాలో కొమరం భీం, రామ్జీ గోండ్, బిర్సా ముండా వారసులై కదాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మాట వద్దు తమ్ముడా, వాళ్ళ మాట నమ్మవద్దు తమ్ముడా, పోరాటమే నీకు తమ్ముడా. నువ్వు కొమరం భీమవ్వాలే, నువ్వు కొమరం భీమవ్వాలే, చాకలైలమ్మలు అవ్వాలే, రామ్జీ గోండులుగా మారాలే, నువ్వు కదం కదం దొక్కాలే. నీ బ్రతుకు మారాలంటే చెల్లి మీరు ఎర్ర జెండా పట్టాలే, జంగు సైరను దాలే, నో జంగు సైరను దాలే, ఆ జంగు సైరను తుడే లగాంచి లడాయి చేస్తుడే, జంగు సైరను తుడే రాజ్యాన్ని వంచుడే, పేస్కేలునే మనం తెచ్చుడే. ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు వాడే చల్ ఎవ్వడు చెప్పిండు రమికు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసింది రమికు పేస్కేలు ఇవ్వద్దని. ఎవ్వడు చెప్పిండు రమికు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసిండు రమికు పేస్కేలు ఇవ్వద్దని. ఎవ్వడు చెప్పిండు రమికు రెగ్యులర్ చెయ్యొద్దని, యాడా రాసిండు రమికు పేస్కేలు ఇవ్వద్దని. Thank you, thank you very much.
తొలసం సీనన్న గారు.